పదహారవ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా ఆదివారం కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయం నుండి సర్పవరం జంక్షన్ మీదుగా ఎండిఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పవరం జంక్షన్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి అనంతరం మండల కార్యాలయం వరకు ర్యాలీ కొనసాగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి జిల్లా జడ్జ్ ఎస్కే షరీన్ పాల్గొని మాట్లాడుతూ దేశ భవిష్యత్తు నిర్ణయించేది యువతేనని, యువత తమ ఓటును నిర్ణయించుకునే వీలుగా ప్రజలకు మంచి పాలన ఇచ్చే దశగా ముందుకు వెళ్లాలని అన్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరూ ఓటును నమోదు చేసుకోవాలని కోరారు. అనంతరం ప్రతిభ కనబరిచిన వారికి జిల్లా జడ్జ్ ఎస్కే షరీన్ చేతుల మీదుగా అవార్డులను, జ్ఞాపికలను అందజేశారు. ముఖ్య అతిథి జిల్లా జడ్జ్ ఎస్కే షరీన్ ను దుస్సాలువాతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్లు కళ్యాణ్ చక్రవర్తి, కాకర సురేష్, ఆర్ఐ భవానీ, పంచాయతీ కార్యదర్శులు, విఆర్ఓలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా సరిసమానంగా అడ్జస్ట్ అవ్వండి. కొద్దిగా ఒకే చోట కంజెస్టెడ్గా ఉన్నారు, దయచేసి కొద్దిగా ఎక్స్పాండ్ అవ్వండి. మన దేశ ప్రజాస్వామ్య
టైం కంప్లీట్ అయిపోయిందా?
మన దేశం మన దేశం మన దేశం మన దేశం మన దేశం my India, My India.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన vote, my vote. Asha Deepika Tejaswini. అటువంటి కాంపిటీషన్లో first
Sir, please smile please. Sir చూడండి సార్,
Best B L Os.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే మేడం, ఒకసారి మ్యామ్ స్మైల్ స్మైల్.
Smile.
నిర్వహించడం జరిగింది. కానీ మీరు మీ ఆఫీసర్ల యొక్క కష్టం మాకు తెలుసు. రాత్రులు కూడా పనిచేసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఎక్కువటువంటి పనిని మేము ఎన్నోసార్లు గమనించడం జరిగింది. మేము కూడా మీకు సహకారం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మా రాజకీయ పార్టీ ప్రతినిధులు కూడా మీకు కోఆపరేట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. మీరు ఎంతో కష్టపడి డిగ్రీలు చదువుకుని చ- మీరు బిఎల్ఓలుగా మనకి ఓటర్ లిస్టులు తయారు చేస్తున్నారు. అసలు ఈ ఓటర్ లిస్టు మనకి రావడానికి కారణం.
నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా కండక్ట్ చేస్తున్న ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి ఆర్డీఓ గారు ఇన్వైట్ చేయడం జరిగింది. సో ప్రతి సంవత్సరము ఇరవై ఐదు జనవరి రెండు వేల పదకొండు నుంచి మనం అందరం కూడా కొనే హక్కు వాళ్ళకి దొరకాలనే ఉద్దేశంతో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ప్రతి సంవత్సరం ఈ నేషనల్ ఓటర్స్ డే అన్నది జరగడం, ఫ్రీడమ్ ఆఫ్ ఓట్ అనే డిఫరెన్స్ని తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటర్గా ఎన్రోల్ అవుతారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ గవర్నమెంట్ని వాళ్ళు చూస్ చేసుకునే హక్కుని వినియోగించుకోవడానికి ఇంకా రెస్పాన్సిబుల్గా ఉంటారు అని చెప్పి ఆశిస్తూ ఈరోజు ప్రోగ్రామ్ అన్నది సక్సెస్ఫుల్గా జరిగిందని నేను అనుకుంటున్నాను ఆర్డీఓ గారి ఆధ్వర్యంలోని. సో మేము కూడా ఇంకా హోప్ఫుల్గా ఎక్కువ మంది ఇంకా ఓటర్స్గా ఎన్రో ఇన్వా ఎన్రోల్ అవుతారు, ఫ్యూచర్లోని ఎక్కువ మంది తమ ఓటు హక్కును వినియోగించుకో వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం.